ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది అరుణ. ముఖ్యాంశాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈరోజు సమావేశమైన రాష్ట మంత్రివర్గం అమరావతి నిర్మాణ పనులు సహా పలు అంశాలపై చర్చిస్తోంది. రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ను అభివృద్ది చెందిన దేశంగా మార్చేందుకు కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోందని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అన్నారు. కులవృత్తుల వారిని వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ఆదరణ పథకాన్ని అమలు చేస్తున్నామని చేనేత జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. రాష్ట్రంలోని మైనారిటీలు ఆర్థిక సాధికారత సాధించేందుకు కార్యాచరణ ప్రణాళికలు రూపొందిస్తున్నామని ఆ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ పేర్కొన్నారు. వార్తల వివరాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట మంత్రివర్గం ఈరోజు సమావేశమైంది. అమరావతిలోని రాష్ట సచివాలయంలో జరుగుతున్న ఈ సమావేశంలో రాజధాని అమరావతి నిర్మాణ పనులపై చర్చిస్తున్నారు. రాజధానిలో నిర్మాణాలు, ఆ పనులకు సంబంధించిన అనుమతులపై ఈ సమావేశంలో మంత్రివర్గం ఆమోదం తెలిపే అవకాశముందని అధికారులు తెలిపారు. అలాగే ఈ నెల ఇరవై ఒకటిన విశాఖపట్నంలో జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవ ఏర్పాట్లు, రేపు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా కోటి మొక్కలు నాటే కార్యక్రమంపై మంత్రివర్గ సమావేశంలో చర్చించే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ను అభివృద్ది చెందిన దేశంగా మార్చేందుకు కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోందని కేంద్ర భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అన్నారు. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో Vijayawada లో ఈరోజు నిర్వహించిన పదకొండు సంవత్సరాల మోదీ ప్రభుత్వం సంకల్పంతో సాకారం కార్యశాలలో కేంద్ర మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
జలజీవన్ మిషన్ ద్వారా ప్రతి గ్రామానికి కూడా కోటి రూపాయలు, కోటిన్నర, రెండు కోట్ల రూపాయలు నిధులు ఇస్తూ ఉచితంగా కుళాయి కనెక్షన్లు ఇవ్వడం, త్రాగునీరు పరిశుద్ధంగా ఉండాలనే ఆలోచనతో మైక్రో ఫిల్టర్లు ఏర్పాటు చేసి వాటర్ యొక్క క్వాలిటీని పెంచడం మన రాష్ట్రంలో కూడా ప్రతి గ్రామంలో అమలవుతుంది జలజీవన్ మిషన్ అనేటువంటి విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్లో కూడా పెద్ద ఎత్తున అమృత పథకం ద్వారా పట్టణ ప్రాంతాలకు త్రాగునీరు సౌకర్యాన్ని కల్పించడం, పట్టణాల్లో మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేయడం అనేటువంటి విషయాన్ని కూడా చెప్తా ఉన్నాను.
కులవృత్తుల వారిని వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ఆదరణ పథకాన్ని అమలు చేస్తున్నామని చేనేత జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో వివిధ జిల్లాల అధికారులతో మంత్రి నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, మూడో విడత ఆదరణ పథకం కింద కులవృత్తిదారులకు అధునాతన పరికరాలు అందివ్వాలని ప్రభుత్వం నిర్ణయించిందని తెలిపారు. మహిళలకు ఆర్థిక భరోసా కల్పించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఉచిత టైలరింగ్ శిక్షణతో కుట్టు మిషన్లు అందజేస్తోందని మంత్రి వివరించారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఇరవై ఒకటవ తేదీ వరకు యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు పేరుతో నెల రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా పలు కార్యక్రమాలు నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా అల్లూరి సీతారామరాజు, శ్రీ సత్యసాయి, తిరుపతి జిల్లాల్లో యోగా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో జిల్లా కలెక్టర్లు, స్థానిక అధికారులు, ప్రజలు పాల్గొని యోగాసనాలు వేశారు. తిరుపతి జిల్లాలోని చంద్రగిరి కోట వద్ద నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పాల్గొని మాట్లాడుతూ,
గౌరవ ప్రధానమంత్రి గారి పిలుపు మేరకు ఇంటర్నేషనల్ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని జూన్ ఇరవై ఒకటో తారీఖున మన రాష్ట్రం అంతటా కూడా యోగాంధ్రలో క్యాంపెయిన్లో భాగంగా తిరుపతి జిల్లాలో ఈరోజు మనం చంద్రగిరి కోటలో ఈ యోగా కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. సచివాలయం పరిధిలో, వార్డు పరిధిలో కూడా చాలా మందికి మనము యోగా ట్రైన్ చేస్తున్నాము, అవేర్నెస్ కల్పిస్తున్నాం. ఇప్పటికే సుమారుగా ఎనిమిది లక్షల మందికి జిల్లా వ్యాప్తంగా కూడా రిజిస్ట్రేషన్ కూడా జరిగింది. ఇదంతా కూడా జూన్ ట్వంటీ ఫస్ట్ ఏదైతే గౌరవ ప్రధానమంత్రి గారు విశాఖపట్నం రానున్నారో ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా సందర్భంగా, దాంట్లో భాగంగా మనం జిల్లా వ్యాప్తంగా ఈ కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది.
గానగంధర్వుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం జయంతి ఈరోజు. తెలుగుతో పాటు దక్షిణాది చలనచిత్ర ప్రపంచంలో తనదైన ముద్ర వేసిన శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం పంతొమ్మిది వందల నలభై ఆరు జూన్ నాలుగవ తేదీన అప్పటి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని కోనేటమ్మపేట గ్రామంలో జన్మించారు. తమిళ, కన్నడ, మలయాళ, హిందీ తదితర భాషల్లో వేలాది పాటలు పాడారు. నలభై వేలకు పైగా పాటలు పాడి ప్రపంచంలోనే ఒక అరుదైన రికార్డు ఆయన సొంతం చేసుకున్నారు. ఉత్తమ గాయకుడిగా ఆరుసార్లు జాతీయ అవార్డు, కేంద్ర ప్రభుత్వ ప్రతిష్టాత్మక పద్మశ్రీ, పద్మభూషణ్ పురస్కారాలు అందుకున్నారు. ఆయన మరణానంతరం కేంద్ర ప్రభుత్వం పద్మవిభూషణ్తో గౌరవించింది. తన అమృతగానంతో దశాబ్దాల పాటు ప్రజలను రంజింపచేసిన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం రెండు వేల ఇరవై సెప్టెంబర్ ఇరవై ఐదున డెబ్బై నాలుగేళ్ల వయసులో దివంగతులయ్యారు. ఆయన జయంతి సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా నివాళులర్పించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. వికసిత్ కృషి సంకల్ప అభియాన్ కార్యక్రమం ద్వారా సాగు వ్యయాన్ని తగ్గించుకోవడంపై రైతులకు అవగాహన కల్పిస్తున్నామని భారత వరి పరిశోధనా సంస్థ అధికారి లక్ష్మీ ప్రసూన అన్నారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సౌత్ మోపూరు గ్రామంలో నిర్వహించిన వికసిత్ కృషి సంకల్ప అభియాన్ కార్యక్రమంలో వ్యవసాయంలో వ్యయం, ఆర్థిక ప్రణాళిక అంశంపై రైతులకు అవగాహన కల్పించారు. చిన్న సన్నకారు రైతులు వ్యవసాయంలో నూతన సాంకేతికతను వినియోగించడం ద్వారా అధిక దిగుబడి సాధించవచ్చని ఆమె చెబుతూ,
శాస్త్రవేత్తల పరంగా ఏంటంటే ఎంతైతే ప్యాకేజ్ ఆఫ్ ప్రాక్టీసెస్లో చెప్పారో స్పేసింగ్ కానీ, ఫర్టిలైజర్ కానీ, పురుగు మందులు కానీ అవసరమైనంత వాడుకుంటే ఖర్చు తగ్గడం, తర్వాత మనకు వచ్చే ధర గిట్టుబాటు అవ్వడం జరుగుతుంది. దాని గురించి శాస్త్రవేత్తలు చెప్పారు. ఆ తర్వాత రైతులు ఏంటంటే చిన్న సన్నకారు రైతులకు వాళ్లకు తగినట్టు మషినరీ పరికరాలు డెవలప్ చేయాలి, దాని పరంగా టెక్నాలజీ డెవలప్ కావాలి, ఆ పరంగా రీసెర్చ్ జరగాలి అని చెప్పారు. ఆ సలహాలను మేము నోట్ చేయడం అనేది.
రాష్ట్రంలోని మైనారిటీలు ఆర్థిక సాధికారత సాధించేందుకు కార్యాచరణ ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు ఆ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ పేర్కొన్నారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో మైనారిటీ సంక్షేమ శాఖ ఉన్నతాధికారులతో కేంద్ర పథకాలపై మంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి ఫరూక్ మాట్లాడుతూ ఉపకార వేతనాలు, పీఎం వికాస్, ప్రధానమంత్రి జన్ వికాస్ కార్యక్రమం, జాతీయ మైనారిటీల అభివృద్ది ఆర్థిక సంస్థ ఎన్ఎండిఎఫ్సి వంటి పథకాల ద్వారా వృత్తి నైపుణ్య అభివృద్దితో పాటు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు కృషి చేస్తామని తెలిపారు. ప్రభుత్వాసుపత్రుల్లో ప్రజలకు మెరుగైన వైద్య సేవలందించాలని పార్వతీపురం శాసనసభ్యులు బోనెల విజయచంద్ర వైద్య సిబ్బందికి సూచించారు. పార్వతీపురంలోని జిల్లా ఆసుపత్రిని ఆయన ఈరోజు ఆకస్మికంగా తనిఖీ చేశారు. వైద్యులతో మాట్లాడి రోగులకు అందిస్తున్న సేవలు, మందుల లభ్యతపై వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రభుత్వాసుపత్రిలో మరిన్ని వైద్య సేవలను అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని, వీటిని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఆసుపత్రికి అవసరమైన మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తామని తెలిపారు. తీర్థయాత్రలకు వెళ్లాలనుకునే యాత్రికుల కోసం రైల్వే శాఖ ప్రత్యేక ప్యాకేజీలను అందిస్తోందని Indian Railway Catering and Tourism Corporation I R C T C అధికారి సంఘమిత్ర రౌల్ తెలిపారు. శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస రైల్వే స్టేషన్లో ఆమె ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ శ్రీలంక రామాయణ యాత్ర కోసం విమాన ప్యాకేజీతో విశాఖపట్నం నుండి విమాన సర్వీసులను నడుపుతున్నట్లు చెప్పారు. ఈ యాత్ర ఈ నెల ఇరవై ఎనిమిదిన మొదలై జులై మూడుతో ముగుస్తుందని తెలిపారు. వాతావరణం. దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి పశ్చిమ దిశలో గాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రానున్న రెండు రోజుల పాటు తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కొన్ని చోట్ల కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి జి లక్ష్మి పేర్కొంటూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి మరియు పశ్చిమ దిశగా గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాము మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ ఈరోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. రాయలసీమ ఈరోజు మరియు రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈరోజు సమావేశమైన రాష్ట్ర మంత్రివర్గం అమరావతి నిర్మాణ పనులు సహా పలు అంశాలపై చర్చిస్తోంది. రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా మార్చేందుకు కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోందని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అన్నారు. కులవృత్తుల వారిని వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ఆదరణ పథకాన్ని అమలు చేస్తున్నామని చేనేత జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.